Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతాం. రౌడీల దగ్గరికి మాస్ ఎంట్రీ ఇస్తాడు మన రంగా. తను రౌడీలను కొంతసేపటి వరకు చితకబాదుతాడు. తర్వాత వసుధార కట్లు విప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ వెనుక దెబ్బ కొట్టడంతో రంగాకి కొద్దిగా మైకం కమ్ముతుంది. తర్వాత రంగాని ఒక రూమ్లో పెడతారు రౌడీలు. వసుధారతో ఇప్పుడు ఎలా కాపాడతాడు అంటూ అంటారు రౌడీలు. రేయ్, ఈమెను చంపే ముందు ఈమె ధైర్యాన్ని చంపేయాలి, అతని కిటికీ దగ్గరకు తీసుకురారా, అతని కళ్ళ ముందే ఈమెను చంపేయాలి అంటూ అంటారు రౌడీలు. రంగాని కిటికీ దగ్గరికి తీసుకొస్తారు. వసుధారని చంపుతానంటూ రంగాకి చూపిస్తారు. వసుధార భయంతో సార్, రిషి సార్ అంటూ అంటుంది. అప్పుడు రంగా చంపేయండి, భయపడే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కే లేదు, చంపేయండి, చచ్చిపో, లేదా బ్రతకాలంటే చావుకి ఎదురెళ్ళు, పోరాడు వసుధార, పోరాడితే పోయేదేముంది, ఏదో ప్రాణాలు తప్ప, పోరాడు అంటూ తనని మోటివేట్ చేస్తూ ఉంటాడు రంగా. అప్పుడు వసుధారకు ఎంతో ధైర్యం వస్తుంది. తన మాటలకు ఎంతో ధైర్యం వచ్చి అందరినీ శివంగిలా చితకబాదుతుంది. రంగా అది వసుధార, అది నేను దెబ్బ కొట్టాలని చూసిన వాడికి నీ పిడికిలి పవర్ ఏంటో చూపించు, నేను అనగదొక్కాలనుకున్న వాడికి పాతాళానికి తొక్కి ఆ టైరు తీసుకొని తిప్పి పడేసాయి అంటూ ఇంకా ఇంకా మోటివేట్ చేస్తూ ఉంటాడు రంగా. వసుధార శివంగిలా అందరినీ ఫైట్ చేస్తూ ఉంటుంది. చివరికి కత్తితో ఒక్కతన్ని పొడుస్తుంది. తర్వాత వాళ్ళందరూ భయంతో రౌడీలు పారిపోతారు. తర్వాత రంగా దగ్గరకు వచ్చేసి సార్ మీకేం కాలేదు కదా సార్ అని అంటుంది వసుధార. మేడం గారు సూపర్గా ఫైట్ చేశారండి, నిజంగా శివంగిలాగానే వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి యాక్షన్ ఫైట్ చూశాను, మీరు ఇంత బాగా ఫైట్ చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అని అంటాడు. వసుధార రంగాన్ని కాదని తన పాటికి తను వెళ్తుంటుంది. రంగా మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారంటే వసుధార నేను ఎక్కడికో వెళ్తున్నాను సార్, మీ వెంట వస్తే మిమ్మల్ని బాధ పెట్టిందని అవుతాను కదా అని అంటుంది. అదేంటి మేడం గారు, నేను ఏదో ఫ్రస్ట్రేషన్లో అన్నాను కదా అని అంటాడు రంగా. అప్పుడు వసుధార పైగా మీ వెంట రాకూడదని మీ మీద మీరే ఒట్టు వేసుకున్నారు కదా అని అంటుంది. రంగా నా మీద నేను ఎక్కడ ఒట్టు వేసుకున్నానండి, మీ రిషి సార్ మీద కదా ఒట్టు వేశాను అని అంటాడు రంగా. అప్పుడు వసుధార అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఎక్కడికి మేడం గారు, మీ ఇంటికా అంటాడు రంగా. లేదు సార్, వాళ్ళ దగ్గర నుండి వచ్చేటప్పుడు రిషి సార్తోనే తిరిగి వస్తాను, లేదంటే రాను, అలా రాని పక్షంలో నేను కూడా చనిపోయానని అనుకోండి అని చెప్పాను సార్ అని అంటుంది వసుధార. అందుకే ఒంటరిగా వెళ్ళలేను, వెళ్తే మీతో కలిసి వెళ్తాను అని అంటుంది. రంగా ఇదేంటి మేడం గారు, మీరు మీ రిషి సార్ని కదా తీసుకొస్తానని అన్నారు అని అంటుంది. అంటాడు సారీ. వసుధార అంటే మీరు కాదా అంటుంది. రంగా సరే మీరు ఎలా అయినా అనుకోండి అని అంటాడు. వసుధార అలా అనుకున్నాను కాబట్టే నేను వెళ్తున్నాను అంటుంది వసుధార. రంగా మేడం గారు మీరు ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ ఆ రౌడీలు వస్తే అని అంటాడు. వసుధార వస్తే రానివ్వండి, చంపితే చంపనివ్వండి అని అంటుంది వసుధార. రంగా అలా అనకండి మేడం గారు, అనవసరంగా పాపం చుట్టుకుంటుంది నాకు అని అంటాడు రంగా. అప్పుడు అంటే మీకు పాపం చుట్టుకుంటుందని బాధ తప్ప నా ప్రాణం పోతుందని బాధ లేదా అని అంటుంది వసుధార. సార్ ఎందుకు సార్ ఇంకా ఈ దాగుడు మూతలు? రంగానే ముసుగు తొలగించేయండి సార్. మునుపటి రిషి సార్లా ఉండండి సార్. మునుపటి జెంటిల్మెన్లా ప్రవర్తించండి సార్. మునుపటి రిషి సార్లాగా మాట్లాడండి సార్ అంటుంది వసుధార. అప్పుడు రంగా, అయ్యయ్యో ఎందుకు మేడం గారు నాకు అన్ని బిరుదులు ఇస్తున్నారు? నాకు ఇప్పటికే చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి, మళ్ళీ ఈ బిరుదులన్నీ నేను ఎలా మోయగలను అంటాడు రంగా. వసుధార, సార్ ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? ఇందాకే నా చావు నా కంటి ముందు ఉన్నప్పుడు నన్ను మోటివేట్ చేశారు. నన్ను అలా మోటివేట్ చేసింది నా రిషి సార్ మాత్రమే అని అంటుంది వసుధార. అప్పుడు రంగా, మేడం గారు మీరు అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఆ టైంలో నేను కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేనేదో నాలుగు మాటలు చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు మీరు ఏదో ఏదో అనుకుంటున్నారు. అక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు, అందుకే అలా చేశాను. దాన్ని కూడా మీరు రిషి సార్తో కంపేర్ చేస్తే నేనేం చేయగలను మేడం గారు అని అంటాడు రంగా. రిషి సార్ కాకుండా మీ దారిని మీరు పోకుండా నన్ను ఎందుకు కాపాడారు సార్ అంటుంది వసుధార. అప్పుడు రంగా, ఇప్పుడు ఏమైంది? మొదటిసారి కూడా ఇలాగే కాపాడాను కదా, అయినా ఒక ఆడపిల్ల కష్టాల్లో ఉంటే ఒంటరిగా వదిలేసి పోయే సంస్కారం మా అమ్మ నాకు నేర్పించలేదు అంటాడు రంగా. అప్పుడు వసుధార, అమ్మ అంటే జగతి మేడమే కదా అని అంటుంది. జగతి మేడమా? ఆవిడెవరు? మీ రిషి సార్ వాళ్ళ అమ్మగారా అని అంటాడు రంగా. అప్పుడు వసుధార, ఎందుకు సార్ కన్న తల్లి దగ్గర నాటకాలు? బ్రతుకున్నంత కాలం ఏదో ఒక సందర్భంలో ఒకటి రెండు సార్లు అమ్మ అని పిలిచారు. కనీసం చనిపోయిన తర్వాత కూడా అంగీకరించలేకపోతే ఏంటి సార్ అని అంటుంది వసుధార. అప్పుడు రంగా, మేడం గారు మీరు ఏది పడితే అది అనేయకండి అని అంటాడు. మీరు చెప్తున్న ఆ జగతి మేడం ఎవరో నాకు తెలియదు. మా అమ్మ పేరు భారతమ్మ, ఆవిడ ఎప్పుడో చనిపోయారు అని అంటాడు. మేడం గారు ఒక్కటి చెప్తాను వింటారా? ఒక అమ్మాయి కష్టాలు ఉన్నప్పుడు మీ రిషి సార్ కాపాడాలని లేదు కదా, ఒక ఆటో డ్రైవర్ రంగా అయినా కాపాడతాడు అని అంటాడు రంగా. వసుధార, ఏ చేతులతో అయితే నన్ను కాపాడారో అదే చేతులతో ఈ దిక్కులేని ఆడపిల్లకు షెల్టర్ కూడా ఇవ్వండి, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అంటుంది వసుధార. అప్పుడు రంగా, మేడం గారు మీరు ఇన్ని రోజులు మా ఇంట్లో గెస్ట్గా ఉంటే ప్రాబ్లం అవుతుందండి, ఇప్పటికే ఊళ్ళో వాళ్ళు రకరకాలుగా అంటున్నారండి అంటాడు రంగా. అప్పుడు వసుధార, ఎవరేమనుకుంటున్నారో నాకు అనవసరం, ఒక ఆడపిల్లని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారా? సరే నేను మీ ఇంట్లో గెస్ట్గా కాకుండా మీ ఇంట్లో పై పోర్షన్ ఉంది కదా, దానిలో అద్దెకుంటాను, ఎవరేమన్నా అనుకున్నా కూడా అద్దెకుంటున్నానని చెప్పండి అంటుంది వసుధార. సరే మీ ఇష్టం మేడం గారు అని వసుధారని ఊరికి తీసుకెళ్ళిపోతాడు. సరోజ తన బావ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలోనే రంగా అక్కడికి వస్తాడు. తనని వదిలేసి వచ్చావా బావా అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వసుధార శారీలో చాలా అందంగా రెడీ అయి వస్తుంటుంది. రంగా శారీలో వసుధారను చూడగానే ఫ్లాట్ అయిపోతాడు. అలానే చూస్తూ ఉంటాడు. అదేంటి మేడం గారు నేను తెచ్చిన డ్రెస్లో ఇది కనిపించలేదే అంటే వసుధార నేను కొనలేదు, సరోజ ఇచ్చిన శారీ అని చెప్తుంటుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.